Telangana Oilfed Aswaraopeta Zone oil farm growers society. ఈ సొసైటీ ఏంటంటే గత సంవత్సరం ఏర్పడి ఇది రెండో వార్షికోత్సవం వీళ్ళు అశ్వరావుపేటలో జరుపుకున్నారన్నమాట. వీళ్ళ సమస్యలు అంటే చాలా సమస్యలు ఉన్నాయి ఇక్కడ రైతుల్లో. మనం ఫామ్ ఆయిల్లో సమస్యలు లేవనుకున్నాం కానీ వీళ్ళ సమస్యలు అంటే మాత్రం ఆశ్చర్యం అనిపిస్తుంది మనకు కూడా, ఇన్ని ఉన్నాయా అని. వాళ్ళు అనేక రకాలుగా అక్కడ జరుగుతున్న మోసాలని ఇది అంటే మామూలుగా ఇండివిజువల్గా ఎదుర్కోలేక అక్కడ ఒక సొసైటీగా ఏర్పాటయ్యి అక్కడ ఫామ్ చేసి వాళ్ళు ఈ చాలా రైతుల ఫామ్ ఆయిల్ రైతుల సమస్యల మీద వీళ్ళు కొట్లాడటం జరుగుతూ ఉంది. ఉమామహేశ్వర రెడ్డి గారు ఇంకో మరి పోతే అక్కడ పుల్లయ్య గారు అని వీళ్ళు ఎక్కువ శ్రద్ధ తీసుకొని ఫామ్ ఆయిల్ రైతులంతా ఒక యూనిట్ చేయటం కోసం ఆరు నిమిషాలు కష్టపడి ఒక యూనిట్ చేసి దాదాపు ఒక 500 మందితోనే అక్కడ వాళ్ళు నిన్న సమావేశం జరిగిందనమాట. అంటే అక్టోబర్ 2వ తారీఖున వాళ్ళు ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా మళ్ళీ ఫామ్ ఆయిల్ వేదిక ఏర్పాటు చేసి అక్కడ మీటింగ్ పెట్టడం జరిగిందనమాట. అక్కడ వాళ్ళ సమస్యలు ఉంటే మనం ఒక్కొక్క రైతును మనం కదిలిస్తే అక్కడ ఆయిల్ ఫెడ్లో చాలా మోసాలు జరుగుతూ ఉన్నాయి అనమాట. అక్కడ వాళ్ళకి ఆంధ్ర నుంచి విడిపోయినప్పుడు, విడిపోకముందు, తర్వాత మొక్కల గురించి, తర్వాత డూప్లికేట్ మొక్కల గురించి, ఆయిల్ ఫామ్ రేట్ల గురించి, తర్వాత ఆయిల్ ఫామ్లో వాళ్ళ ధరలు ఎక్స్ప్లెయిన్ చేయకపోవడం, ఇవన్నీ రకరకాలుగా వాళ్ళకి ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయన్నమాట. దీనికోసమని వాళ్ళు ఒక సొసైటీగా ఏర్పాటయ్యి ఈ సమస్యల మీద వాళ్ళు ఫైట్ చేయడం జరిగింది. అయితే వాళ్ళ ఆహ్వానం మేరకు మనం కూడా వెళ్ళటం జరిగింది. అంటే మీరు కూడా చూడండి, అసలు సొసైటీ అంటే ఎలా ఉంటుంది, రైతులు అంటే ఇట్లా ఇంతమంది రైతులు గ్యాదర్ అవుతారా, ఇంతమంది ఉంటారా, ఏకమవుతారా అనే దాని మీద వాళ్ళు మీరు ప్రత్యేకంగా చూడాలని మనం ఆహ్వానించడం జరిగిందనమాట. ఆహ్వానం మేరకు మనం వెళ్ళాము. అయితే అక్కడ సక్సెస్ఫుల్గా వాళ్ళు అయితే కార్యక్రమం అయితే చేశారు. అయితే నేను వాళ్ళని కోరింది ఏంటంటే, ఒక సత్తుపల్లి జూన్ కాదు, మీరు తెలంగాణ వ్యాప్తంగా దీన్ని విస్తరించండి, తెలంగాణ ఫామ్ ఆయిల్ రైతులంతా కూడగొట్టే ప్రయత్నం చేయండి. జిల్లాల వేదిగా కూడా ఒక కమిటీ వేసేసి ఆ జిల్లాల వేదిగా కూడా దీన్ని పెద్ద మొత్తంలో ఆయిల్ ఫామ్ రైతులందరినీ కూడా ఒక గొడుగు కిందికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేయండి అని చెప్పడం జరిగింది. వాళ్ళు సానుకూలంగా స్పందించడం జరిగిందనమాట.